బీఆర్ఎస్ అన్న పేరు వచ్చిన తర్వాత, TRS పేరు తీసేసేసి బీఆర్ఎస్ అన్న పేరు వచ్చిన తర్వాత పార్టీలో చాలా రకంగా మైనస్లు జరుగుతున్నాయి. దాన్ని మీరు ఒప్పుకుంటారా?
తప్పకుండా రివ్యూస్ జరిగినప్పుడు, ఓడిపోయిన తర్వాత రివ్యూస్ జరిగినప్పుడు, సమీక్షలు జరిగినప్పుడు, ఓడిపోవడానికి కారణాలు జరిగినప్పుడు, సో సెంటిమెంట్గా TRS పార్టీ పేరు అట్లే ఉంటే బాగుండే, బీఆర్ఎస్ పెట్టుకోవడం వల్ల మనకి నష్టం జరిగిందన్నమాట వాస్తవం.
సో దాన్ని మీరు ఇంకా దా దా నష్టం జరిగింది.
వాస్తవం ఇంకంతే, ఓకే, నష్టం జరిగింది.
సో రాబోయే రోజుల్లో ఏదో ఒక జాతీయ పార్టీతో కలిసి వెళ్ళే కలిసి ప్రయాణం చేసే అవకాశం బి బీఆర్ఎస్ తీసుకుంటుందా, తీసుకోదా?
సో అది కేసీఆర్ గారు నిర్ణయం తీసుకోవాలి. అధినాయకుడు అందరి అభిప్రాయాలు సేకరించిన తర్వాత అవసరమా అందరితో కలిసి చేయడం అవసరమా, లేదా లౌకిక పార్టీగా మనం ఒక్కరమే ఒంటరిగా వెళ్దామా అనేది గతంలో ఏ పార్టీకి ఇటు అటు కాకుండా మనమే జాతీయ స్థాయిలో ఎలగాలనే ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీకి పేరు మార్చి ఢిల్లీలో ఆఫీస్ కూడా నిర్మాణ పార్టీ కార్యాలయం నిర్మాణం చేసుకోవడం కూడా జరిగింది. సో తప్పకుండా రాబోయే రోజుల్లో కేసీఆర్ గారి ఆలోచన ప్రకారం అన్నీ ఆలోచించి వారు నిర్ణయం తీసుకుంటారు.
మీరు పార్టీ ఫిరాయించే వాళ్ళని ప్రోత్సహించారు. ఈ రోజున మీరు పార్టీ నుంచి వెళ్ళే వాళ్ళని మీరు ఆ మోకాలడ్డే ప్రయత్నం చేస్తున్నారు. ఇది సమంజసమేనా?
ఆ రోజు జరిగింది అప్పుడున్న ఎమ్మెల్యేలు వారు టూ థర్డ్గా రాజ్యాంగంలో వెసులుబాటును వాడుకొని వారు టూ థర్డ్గా బయటకు వచ్చి ప్రాంత వాళ్ళు ఉన్న ప్రాంతానికి అభివృద్ధి జరగడం కోసము బీఆర్ఎస్ పార్టీలో విలీనం కావడం జరిగింది. అది స్పీకర్ సమక్షంలో. కేసీఆర్ గారు ఎవరింటికి పోయి కండువగప్పలేదు, ఎవరిని పార్టీలోకి ఆహ్వానించలేదు, ఎవరిని రిక్వెస్ట్ కూడా చేయలేదు. వారి అవసరాల నిమిత్తం వచ్చిండ్రు. వాళ్ళ నియోజకవర్గ అభివృద్ధి కోసం స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కానీ లేకపోతే ప్యాకేజ్ కానీ తీసుకుపోయి ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవడం జరిగింది.
బీజేపీ ప్రాబల్యాన్ని తెలంగాణలో మీరు అడ్డుకో అడ్డుకోగలరా?
వారు సంఖ్యాపరంగా గెలిచింది కానీ వారు తెలంగాణ అస్తిత్వం కోసం కానీ లేదా నిధులు తీసుకురావడం వల్ల కానీ బీజేపీ ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు ఫెయిల్ అయిన సంఘటనలు సందర్భాలు చూస్తున్నాం మనం. వారు ఎక్కడ నా గర్ఖ నా ఘాట్కా వాళ్ళు ఉండి చేసింది లేదు, లేకుండా చేసింది లేనట్టే కనిపిస్తూ ఉంది.
డాక్టర్ సెంటిమెంట్ క్రియేట్ చేస్తున్న బీ బీజేపీని మీరు అడ్డుకోలేకపోతున్నారు.
బీజేపీని అడ్డుకోవడానికి జాతీయ స్థాయిలో మేము లేము. ఇప్పుడున్నదైతే ఓన్లీ తెలంగాణలో ఉన్నాం కాబట్టి మాదంతా కూడా తెలంగాణ అస్తిత్వం, తెలంగాణ ఆత్మగౌరవం, తెలంగాణ ఉనికి, తెలంగాణ అభివృద్ధి కోసమే మేము ఎక్కడున్నా కూడా పనిచేస్తాం. అది కేంద్ర ప్రభుత్వంలో ఉన్నా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నా కూడా తెలంగాణే మాకు ముఖ్యం.
కేసీఆర్ గారు తదుపరి కేటీఆర్ గారిని కావాలని అనుకుంటున్నారా, హరీష్ రావు గారు కావాలని అనుకుంటున్నారా?
అది ఫ్యూచర్ పాలిటిక్స్ మనం ఊహించేదానికి వీలు లేదు. ఎందుకంటే
పార్టీలో పార్టీలో ఎటువంటి అభిప్రాయం ఉంది అనేది నా నా క్వశ్చన్.
అంటే అంటే దానికి ఏమంటారు, కాలమే పరిష్కారం.
అంతేనా?
కాలమే పరిష్కారం చూస్తుంది. నీరు పళ్ళం ఎరుగు, నిజం దేవుడు ఎరుగు.
ఫైనల్గా అండి, కడియం శ్రీహరి గారు ఒకవేళ ఒక ఒక ఒకనొక రోజున వచ్చి నేను చేసింది తప్పు అని అంటే రాజయ్య గారు దానికి క్షమా క్షమిస్తారా?
నేను క్షమించడం కాదు, ప్రజలు క్షమించాలి ఆయన.
ఎక్కడ తేడా వచ్చిందని అంటారు అక్కడ?
అంటే ఇవాళ ప్రజలు ఆయన నోడగొట్టాలనుకుంటున్నారు, రాజయ్య కాదు, ఓన్లీ రాజయ్య నిమిత్తం మాత్రమే మాత్రమే.
ఓకే.
సిపి ఆఫీస్కి పోతే అక్కడ వాళ్ళందరినీ అరెస్ట్ చేసి ఎక్కడో మహబూబ్ నగర్ అడవులలో తీసుకుపోయి వాళ్ళ దౌర్జన్యంగా ఇష్టం వచ్చినట్టు మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తే హరీష్ రావు ఎంత పర్సనాలిటీ మొత్తం ఆయన లెఫ్ట్ షోల్డరు డిస్లోకేట్ అయింది. తర్వాత నీళ్ళు తాగడానికి నీళ్ళు ఇవ్వలేదు, పోలీస్ స్టేషన్లో మరి నిర్బంధించిన పరిస్థితి, రాత్రి మధ్యరాత్రి ఎప్పుడు మళ్ళీ వదిలిపెట్టే పరిస్థితి, అంత దౌర్జన్యం. మళ్ళీ తెల్లారంగా మొత్తము ఎక్కడికక్కడ బీఆర్ఎస్ శ్రేణులు గృహ నిర్బంధం చేసేసారు మరుసటి.
ఎస్.
అంతే ఎంత అదే ఇది నిరంకుశ పాలన అంటే, ఇది రాక్షస పాలన అంటే అదే కాంగ్రెస్ పాలన. ఇవాళ రేవంత్ రెడ్డి మార్క్ ఏంది అంటే రాక్షస పాలనే రేవంత్ రెడ్డి మార్క్.
అదేంటి గత పదేళ్ళ నుంచి ఆ పదేళ్ళు నచ్చకే కదా కాంగ్రెస్ పార్టీకి ఇచ్చింది, మీ పాలనలో నచ్చకే కదా జనం ఇచ్చింది.
ఇప్పుడు గెలుపో గెలుపోటములు వేరు, గెలుపోటములు వేరు. రాజకీయంగా టెక్నికల్గా ఇవాళ కాంగ్రెస్ గెలవచ్చు.
ఆ నిరంకుశ పాలనే మరి మీరేమో నిరంకుశ పాలన కాంగ్రెస్ పార్టీదని అంటారు. పదేళ్ళు పడ్డా నిరంకుశత్వం
ఇప్పుడు నేను ఉదాహరణలు చెప్పాను కదా, అంటే జరగలేదు కదా ఇక్కడ గృహ నిర్బంధం ఎక్కడ నో నో ఎక్కడ రైతులను ఇండ్లల్లో నిర్బంధించడము, కార్యకర్తలు అక్కడ జరగడానికి ఉంది.
గతంలో జరగలేదా ఇట్లాంటి సంఘటనలు? ఎక్కడా కూడా తెలంగాణలో ఎవరు రైతు ఆత్మహత్యలు జరగడం
మొత్తం ఇరిగేషన్ నెంబర్ వన్, దేశంలో నెంబర్ వన్ అంటే అది రైతు ఆత్మహత్యలలో రకరకాలు ఉంటాయి.
ఉండొచ్చు, మరి ఆత్మహత్యలు ఎందుకు జరిగినాయి? రైట్
ఆర్థికపరమైన వెసులుబాటు లేకపోవడం వల్ల లేదా పెట్టిన పెట్టుబడి రాకపోతే చనిపోయేది, అవి నిజమైన రైతుల ఆత్మహత్యలు. సో ఇక్కడ పెట్టుబడి గవర్నమెంట్ ఇస్తుంది, సాగునీరు ఇస్తూ ఉన్నది, తర్వాత అన్ని రకాలుగా రైతులకు మేలైన రైతు బంధు కుటుంబం కాకుండా రైతు బీమా ఇస్తున్నాం, ఐదు లక్షల రూపాయలు, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తున్నాం, అది నాణ్యమైన కరెంట్ ఇస్తున్నాం, మోటార్లు కాలిపోలేదు, రైతులు ఆ రకంగా చనిపోతానికి అవకాశం లేదు.
రైట్.
ఈరోజు రైతులు చనిపోతున్నారంటే ఇక్కడ రైతు భరోసా లేదు, రైతు రుణమాఫీ రైతు రుణమాఫీ చేయలేదు, సాగునీరు అందించలేదు, ఏం లేదు. మొత్తం కూడా ఏదో మొన్న వానలు పడడం వల్ల అక్కడిక్కడ చెర్లు నిండినాయి. అది ఇప్పుడు శ్రీరామ రక్ష కాంగ్రెస్ పార్టీకి.
కాంగ్రెస్ పార్టీ ఐదేళ్ల పాటు రేవంత్ రెడ్డి గారి హయాంలో నడుస్తుందా లేకపోతే మారే అవకాశం ఉంటుందా? ఎందుకంటే మీరు కూడా పార్టీలో పదిహేను ఏళ్ల పాటు ఉన్నారు కాబట్టి ఆ ఐడియాలజీ మీద ఒక
అంటే సో ఈరోజు పని విషయంలో కానీ అభివృద్ధి విషయంలో కానీ కాంగ్రెస్లో పోటీ లేదు. దేని మీద పోటీ ఉన్నది? నేను ముఖ్యమంత్రి స్టేషన్ నాది, నేను హెలికాప్టర్ వాడతాను, ఉత్తమ్ కుమార్ రెడ్డి హెలికాప్టర్ తీసుకుపోతాడు. వెంకటరెడ్డి గారు నేను సీఎం క్యాండిడేట్ అని చెప్పేసి ఆయన హెలికాప్టర్ తీసుకుపోతాడు. పొంగులేటి నేను సీఎం క్యాండిడేట్ అని చెప్పేసి ఆయన తీసుకొని పోతాడు. రేవంత్ రెడ్డి ఎట్లాగో తీసుకుపోతాడు, భట్టి విక్రమార్క తీసుకుపోతాడు. గతము ఈ ఆరుగురు ఏడుగురు మొత్తము హెలికాప్టర్ను ఎన్నిసార్లు వాడుకోవాలి, ఎన్ని గంటలు వాడుకోవాలని పోటీ పడుతున్నారు.
ముఖ్యం అంటే ఆరు ఏడుగురు ముఖ్యమంత్రులు అంటారు ఇక్కడ.
కానీ మొత్తం మొత్తం హెలికాప్టర్ అంటే ఎడ్ల బండి లెక్కనే ఇప్పుడు వాళ్ళకి మొత్తం ఎటు పోయేటోళ్ళు అటు పోతారు, అక్కడ ఏం పని ఉండదు, ఏం ఉండదు. ఆఖరికి పెళ్లి రిసెప్షన్ కూడా హెలికాప్టర్ వేసుకొని పోయిన మొన్న మహబూబ్ నగర్ ఏదో ఒకదాని విషయానికి వస్తే, అంటే అంత చులకన అయిపోయి మొత్తం ఎడ్ల బండి లెక్క అయిపోయినాయి ఇప్పుడు హెలికాప్టర్లు. రై ఇప్పుడు సంక్షేమ పథకాలేమో గాలికి వదిలేసిండ్రు. ఒక్క హెలికాప్టర్కు పోతే దాదాపు ఐదు నుండి ఏడు లక్షలు ఖర్చు వస్తుంది. ఆ ఏడు లక్షలు ఖర్చు పెట్టేది ఉంటే దాదాపు మొత్తము ఈ ఈ హెలికాప్టర్లకు పెట్టే ఖర్చు కళ్యాణ లక్ష్మితో పాటు ఒక్కొక్క మహిళకు తుల బంగారం వేయచ్చు. పెళ్ళిళ్ళు ఎక్కువ కావు కదా సంవత్సరానికి, అది మొత్తం అంటే అట్లా దుబారా చేస్తూ ఉన్నారు.
అంతే కదా.
వాళ్ళకి లేక కాదు, పెట్రోల్ వాళ్ళకు కార్లు ఉన్నాయి, పది బండ్లు ఉన్నాయి, ఇరవై బండ్లు వేసుకొని పోవచ్చు. గంట లోపల గంటన్నర లోపల పోయేదాన్ని కూడా అక్కడ హెలికాప్టర్ పెట్టుకుంటే ఏమని చేస్తారు, ఆ సమీక్ష పేరు మీద ముచ్చట్లు పెట్టుకునే కార్యక్రమం తప్ప అక్కడ పోతే ఒక పని జరుగుతలేదు, ఒక పని శాంక్షన్ చేస్తానికి పోతలేరు, ఉట్టినే రివ్యూ చేస్తానికి పోయి మళ్ళీ వచ్చేస్తున్నారు బస్ అంతా.
రైట్. కొన్ని క్లుప్తంగా ఒక ఐదు క్వశ్చన్సే అడుగుతానండి నేను.